వీడియో స్టార్ట్ చేసే ముందే చెప్తున్నా, ఈ వీడియోలో నేను చాలా ఇన్హ్యూమన్ గా అనిపించవచ్చు, అసలు నాకు మనసు అనేది లేదని కూడా అనిపించవచ్చు చాలా మందికి. కానీ ఇనఫ్ is enough. మనం నిజాలు మాట్లాడుకోవాలి, రియాలిటీని ఫేస్ చేయాలి. అగైన్ రియాలిటీ అనేది జెనరిక్ వేగ్ టర్మే, బట్ ఆ రియాలిటీని డిఫైన్ చేయడానికి చూద్దాం ఈ రోజు. ఆ ఫండమెంటల్స్ ఏంది అని తెలుసుకొని చూద్దాము. అండ్ మెయిన్ గా ఈ హ్యూమానిటీ అంటే ఏంది, అసలు హ్యూమన్ రైట్స్ అన్న కాన్సెప్ట్ ఏంది, ఇది ఎందుకు వచ్చింది, ఇది మనల్ని ఈ రోజు పర్సనల్ గా ఏ విధంగా ఎఫెక్ట్ చేస్తున్నది, దీని గురించి విస్తారంగా మాట్లాడదాము. ఎస్పెషలీ Operation Sindhoor కాంటెక్స్ట్ లో, India వర్సెస్ పాకిస్తాన్ కాంటెక్స్ట్ లో India ఫ్యూచర్ ని ఇది ఏ విధంగా ఎఫెక్ట్ చేస్తుంది, దీని గురించి మనం మాట్లాడదాం, చర్చిద్దాం. అగైన్ రాడికలైజ్ అయిన వాళ్ళు, బ్రెయిన్ వాష్ అయిన వాళ్ళు వినరు ఈ విషయాలన్నీ, because they are radicalized. So well meaning, well thinking Indians who are in majority, మీరన్న ఈ వీడియోని చూడండి, ఈ వీడియోలో రేజ్ చేసే పాయింట్స్ ని క్వశ్చన్ చేయండి, మీకు మీరుగా ఆలోచించుకోండి, దాన్ని బట్టి మీ కంక్లూజన్స్ కి మీరే రండి. అగైన్ నేనేమి ట్రూత్ కి రియాలిటీకి ఓనర్ కాదు, నేను నా ఒపీనియన్ పర్స్పెక్టివ్ ని ముందు పెడుతున్నా. అది మీకు నచ్చి అర్థమైతే తీసుకోండి, లేకపోతే రిజెక్ట్ చేయండి, it's okay. But వినండి, చదవండి, that is the most important thing. So yes, ట్విట్టర్లో, సోషల్ మీడియాలో, న్యూస్ ఛానళ్లలో ఎక్కడ చూసినా humanity, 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 humanity. De-escalate the war, war is not good for anybody, we don't celebrate war. Pakistan వాళ్ళు కూడా మనుషులే, ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా మనుషులే, సో హ్యుమానిటీ ఎవ్రీవేర్, సో యుద్ధం ఎవరికి మంచిది కాదు. ఇవే వినిపిస్తా ఉండే మనకి చాలా రోజుల నుంచి. అసలు ఈ ఆలోచన ఏంటిది, like what does even humanity mean, define it. అసలు ఇక్కడ ఏం జరుగుతుందని ఫస్ట్ మనం ఫండమెంటల్స్ ఎస్టాబ్లిష్ చేసుకుందాము. అదేంటిది, చైన్ ఆఫ్ ఈవెంట్స్ ఏంటి? పెహల్గామ్ టెర్రర్ అటాక్ జరిగింది, దాంట్లో ఎవరిని చంపిర్రు? అమాయకపు ప్రజలు. వాళ్ళని వాళ్ళ రిలీజన్ అడిగి టార్గెట్ చేసి చంపిర్రు. ఎవరు చంపిర్రు? పాకిస్తానీ ట్రైన్డ్ తీవ్రవాదులు. దీనికి ఇండియన్స్ ఎట్లా రియాక్ట్ అయ్యారు? నార్మల్ రెగ్యులర్ ఇండియన్స్ చాలా బాధపడ్డారు, షేక్ అయ్యారు. మనం కూడా ఏంది ఇది, అమాయకపు ప్రజల్ని ఎట్లా చంపుతారు, అది కూడా రిలీజన్ ఆధారంగా ఎట్లా చంపుతారు, వాళ్ళని హిందువులను టార్గెట్ చేసి ఎందుకు చంపుతారు, ఇవన్నీ క్వశ్చన్స్ వచ్చినాయి మనకి. కానీ ఇంట్రెస్టింగ్లీ ఇండియాలో ఒక సెక్షన్ ఎవరైతే ప్రపంచంలో ప్రతి విషయం పైన హ్యుమానిటీ హ్యుమానిటీ అని మాట్లాడతారో, a large section of them remained silent. And నా సర్కిల్లోనే చాలా మంది ఉన్నారు ఈ బ్యాచ్. వీళ్ళల్లో చాలా మంది ఓవర్వెల్మింగ్ మెజారిటీ పెహల్గామ్ అటాక్ మీద మాట్లాడలేదు, ఈ సిచ్యువేషన్ ని ఖండించలేదు. వాళ్ళ రీజన్స్ ఏంటో వాళ్ళకు ఉంటాయేమో నాకు తెలియదు, కానీ దీని గురించి మాట్లాడలేదు. ఇప్పుడు పాకిస్తానీ పీపుల్ ఉన్నారు, వాళ్ళు మెజారిటీ ఏం మాట్లాడారు దీని గురించి? Largely they all remained silent. ఈ సో కాల్డ్ పాకిస్తానీ ఆర్టిస్టులు, మ్యూజిషియన్లు, యూట్యూబర్లు, ఎవరి ఇన్కమ్ లార్జ్లీ India నుంచి వస్తుందో వాళ్ళందరూ కూడా సైలెంట్ గానే ఉన్నారు మోస్ట్ ఆఫ్ దెమ్. కానీ ఇండియన్స్ కోపంతో ఉన్నారు. అండ్ ఇది చేసింది పాకిస్తానీ ఎస్టాబ్లిష్మెంట్ మిలిటరీ అని మనకు తెలుసు, ఎవిడెన్స్ ఉన్నది, గ్లోబల్లీ రికగ్నైజ్డ్ ఎవిడెన్స్ ఉన్నది దీనికి. సో ఇండియన్ స్టేట్ న్యాచురల్లీ కొన్ని స్టెప్స్ తీసుకోవడం స్టార్ట్ చేసింది, because we have to act. ఎందుకంటే innocent civilians are being killed. So obviously Indian state has to protect its citizens. That is the primary duty of Indian state. Indian ప్రజల్ని కాపాడడమే ఇండియన్ స్టేట్ డ్యూటీ, ఫండమెంటల్ అది. So when Indians are under attack, Indian state will respond. So మెల్లగా రెస్పాండ్ అవ్వడం స్టార్ట్ చేసిర్రు.
ఇండస్ వాటర్ బంద్ చేయడం స్టార్ట్ చేసిర్రు. ఈ పాకిస్తానీ సోషల్ మీడియా అకౌంట్లని, ఆర్టిస్టులని బ్యాన్ చేయడం స్టార్ట్ చేసిర్రు India వరకు. సో ఇది స్టార్ట్ కాగానే ఈ ఇన్ఫ్లుయెన్సర్లు అందరూ ఏ అట్లెట్లయితుంది, హ్యూమానిటీ ప్రివేల్స్, సడన్ గా పెహల్గామ్ అటాక్ ని ఖండించడం స్టార్ట్ చేసిర్రు. You had few days to respond. నేనేమి పాకిస్తానీ వాళ్ళని వాళ్ళ మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్ క్రిటిసైజ్ చేయమంటలేను, because they can't. కానీ at least so called humanity లెవెల్లో అన్న ఖండించాలి కదా. ఇన్నసెంట్ పీపుల్ చచ్చిపోయారు కదా. నీ మేజర్ మార్కెట్ India నే కదా. India లో ఆడియన్స్ నీ మ్యూజిక్ వింటే, నీ యూట్యూబ్ వీడియోని చూస్తే, నీ సినిమాలు చూస్తేనే కదా నీకు మెజారిటీ ఇన్కమ్ వస్తున్నది. అలాంటిది ఇండియన్స్ చంపేసిర్రు టెర్రర్ అటాక్ లో. సో నువ్వు అప్పుడు ఏం చేయాలి? బేసిక్ ఒక స్టేట్మెంట్ ఇవ్వచ్చు కదా. అరే తప్పు జరిగింది, అమాయకపు ప్రజలు ప్రాణాలు కోల్పోయారు, వాళ్ళ తప్పేం లేదు దీంట్లో, ఊరికనే వాళ్ళని చంపేసిర్రు, ఇది జరగకూడదు, ఇది ఒక స్టేట్మెంట్ ఇస్తే ఏమైంది? ఎవరు లేదు ఎక్కువ మటుకు. కానీ ఒక్కసారి వీళ్ళ అకౌంట్లు బ్యాన్ అవ్వడం స్టార్ట్ కాగానే, ఆర్ లేకపోతే ఈ డిస్కషన్ స్టార్ట్ కాగానే ఏ లే వీళ్ళందరూ స్టేట్మెంట్ ఇవ్వడం స్టార్ట్ చేసారు. ఎందుకంటే వాళ్ళ మార్కెట్ ఎఫెక్ట్ అవుతుంది, వాళ్ళు పర్సనల్ గా ఎఫెక్ట్ అవుతారు లేదా అవ్వబోతున్నారు అని తెలిసినప్పుడు లైక్ సడన్ గా ఇలా లోపల నుంచి హ్యూమానిటీ బయటకు వచ్చింది. ఓకే, ఇది ఇట్లా నడుస్తుంది కొన్ని రోజులు. దీని తర్వాత ఆబ్వియస్లీ ఇండియన్ స్టేట్ అండ్ మన ఆర్మ్డ్ ఫోర్సెస్ ఏవైతే టెర్రర్ క్యాంపులు ఉన్నాయో, ఏవైతే టెర్రర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో పాకిస్తాన్ లో, వాటిని టార్గెటెడ్ గా అటాక్ చేయడం స్టార్ట్ చేసిర్రు. అండ్ నేను ఈ విషయంలో ఇండియన్ ఆర్మీని, ఇండియన్ స్టేట్ ని ఫుల్లీ సపోర్ట్ చేస్తున్నా. సో ఆబ్వియస్లీ మన వాళ్ళు అటాక్ చేయడం స్టార్ట్ చేసిర్రు. దానికి రెస్పాండ్ గా పాకిస్తాన్ ఏం చేసింది? గోల్డెన్ టెంపుల్ మీద మిసైల్ పంపించింది, మేజర్ పాపులేషన్ సెంటర్ల మీద మిసైల్ వేసింది. ఆల్రెడీ పెహల్గామ్ లో మనుషులను చంపిర్రు, అయినా వానికి తీరలే. బార్డర్లు సివిలియన్ టౌన్ల పైన షెల్లింగ్లు స్టార్ట్ చేసిర్రు, లిటరల్ డ్రోన్లు మిసైల్ పంపించారు మన సిటీస్ పైన. మన రెస్పాన్స్ ఎట్లుండే? We only targeted military and terrorist installations. And Pakistan లో మిలిటరీకి టెర్రరిస్టులకి పెద్ద తేడా ఏం లేదు, ఎందుకంటే మనకు ఫోటోలు ఉన్నాయి. టెర్రరిస్టులు చచ్చిపోతే మిలిటరీ పర్సనల్ ఉన్నారు అక్కడ, స్టేట్ ఆనర్స్ ఇస్తున్నారు, స్టేట్ రైట్స్ ఇస్తున్నారు టెర్రరిస్టులకి. అండ్ వీళ్ళందరూ కూడా గ్లోబల్లీ డిక్లేర్డ్ టెర్రరిస్టులే. This is not surprising, evidence ఉంది దీనికి, again go and check it. So మనం టెర్రరిస్ట్ క్యాంప్లు అటాక్ చేసి మిలిటరీకి వాళ్ళ అవకాశం చూపిస్తే ఆడు ఏం చేస్తున్నాడు? మన సివిలియన్స్ పైన మిసైల్ పంపిస్తున్నాడు. అంటే మనల్ని చంపడానికి మిసైల్ పంపిస్తున్నాడు. అర్థం చేసుకోండి ఫస్ట్, మనల్ని చంపడానికే వాడు మిసైల్ పంపిస్తున్నాడు, మన టెంపుల్స్ మీద మిసైల్ పంపిస్తున్నాడు, మన దగ్గర రిలీజియస్ రైట్స్ క్రియేట్ చేయడానికి చూస్తున్నాడు. దీంట్లో ఎవరికన్నా అనుమానాలు ఉన్నాయా? నీకు అనుమానాలు ఉన్నాయంటే నువ్వు పిచ్చోడు ఇంకా, because there is evidence for all of this, clear categorical evidence for all of this. So దీనికి India లో చాలా రకాల రెస్పాన్సెస్ వచ్చినాయి. డీఎస్కలేట్ అని, war is not good for anybody అని, లేదా హ్యూమానిటీ కమ్స్ ఫస్ట్ అని, నార్మల్ ప్రజల్ని ఎఫెక్ట్ చేయకండి అని ఒక సెక్షన్ అంటే, ఇంకో సెక్షన్ మెజారిటీ సెక్షన్ ఈ యాక్షన్స్ ని సపోర్ట్ చేసిర్రు. ఎందుకంటే we cannot live in fear for ever అని ఒక majority section of India realize అయింది. ఎందుకంటే పెహల్గామ్ అటాక్ అన్నది ఫస్ట్ కాదు, లాస్ట్ కాదు. గత 70 ఏళ్లలో ఇలాంటి కొన్ని వందల వేల ఇన్సిడెంట్లు జరిగినాయి, వేల లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. అండ్ మూవింగ్ ఫార్వర్డ్ కూడా ఇది జరుగుతూనే ఉంటది. సో ఈ ప్రాబ్లమ్ ని సివియర్ గా హ్యాండిల్ చేయాలని మెజారిటీ ఇండియన్స్ ఫిక్స్ అయి ఉన్నారు. అందుకని వాళ్ళు ఇండియన్ స్టేట్ ని సపోర్ట్ చేస్తున్నారు ఈ విషయంలో, which includes me as well. But విషయం ఏదైనా India లో మల్టిపుల్ కైండ్స్ ఆఫ్ ఒపీనియన్స్ కనిపిస్తున్నాయి, because we are a democracy and we have freedom of speech. కానీ పాకిస్తాన్ సైడ్ నుంచి మీరు ఆర్గ్యుమెంట్లు వినండి. పాకిస్తానీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యాక్టర్లు, న్యూస్ యాంకర్లు, వాళ్ళ ఇంటెలిజెన్సియా, సో కాల్డ్ ఇంటెలిజెన్సియా, వాళ్ళ క్రికెటర్లు ఏం మాట్లాడుతున్నారు? మన India లో కూర్చొని సో కాల్డ్ హ్యూమన్ బీయింగ్స్ పాకిస్తాన్ లో ఉన్న వాళ్ళు కూడా మనుషులని మాట్లాడేటోళ్ళకి ఇన్ అకార్డెన్స్ ఏదైనా స్టేట్మెంట్ వచ్చిందా? ఒక్క స్టేట్మెంట్ అని వచ్చిందా పాకిస్తాన్ నుంచి? అరే this is a sensible person, ఈడు కరెక్ట్ చెప్తున్నాడు, ఈడికి India అంటే హేట్రెడ్ లేదు, లేదా హ్యూమానిటీ లెవెల్లో మాట్లాడుతున్నాడు, ఇలాంటి స్టేట్మెంట్ ఒక్క ఫేమస్ పాకిస్తానీ పర్సన్ అని ఇచ్చిండా? లేకపోతే ఒక జనరల్ పాకిస్తానీ మనిషి అనేటోడు ఇచ్చిండా? ఇచ్చిండా ఇయ్యలేదా? Show me evidence. Then what does it tell you? This whole humanity అన్నది ఒక ఫసాడ్. దీనికి హిస్టారికల్ ఎవిడెన్స్ ఉన్నది. ఈ విషయం నేను చాలా సార్లు చెప్పినా, బట్ మళ్ళీ ఒకసారి చెప్తున్నా. గుడ్ జర్మన్స్ ఆర్గ్యుమెంట్ అని ఒకటి ఉంటది. నాజీలు 20వ శతాబ్దంలో నాజీలు, జర్మన్ నాజీలు మారణకాండ సృష్టిస్తున్నప్పుడు సొసైటీలోంచి ఒక మైనారిటీ గ్రూప్ అయిన జూయిష్ పీపుల్ ని ఏరి ఏరి పట్టుకపోతున్నప్పుడు, వాళ్ళని చంపుతున్నప్పుడు రెగ్యులర్ జర్మన్ పీపుల్ కి తెలియలేదా? నిన్న ఒకటి పక్కింట్లో జూయిష్ ఫ్యామిలీ ఉండేది, ఈ రోజు వాళ్ళు లేరు, ఏడికి వేరు. తెలియదా ఇది నార్మల్ జర్మన్ పీపుల్ కి? తెలుసా తెలియదా? సో నాజీలు ఇదంతా మారణకాండ సృష్టిస్తున్నప్పుడు where were all the good Germans? ఈ మంచి జర్మన్స్ అందరూ ఎక్కడికి పోయిర్రు? ఒక్కసారి రెండో ప్రపంచ యుద్ధం ఫినిష్ కాగానే, నాజీలు ఓడిపోగానే వీళ్ళందరూ మాకేం సంబంధం లేదని చేతులు ఎత్తేసిర్రు. దీంట్లో మేము పార్టేక్ చేయలేదు, ఇది ఎవరో చేసేసిర్రు అని మాట్లాడారు. ఇది ఒక కాంప్లికేటెడ్ డిస్కషన్, నేను కాదంటలేను. కానీ జర్మన్ సొసైటీకి ఈ మారణకాండ పైన ఏమైనా రెస్పాన్సిబిలిటీ ఉందా లేదా మీరే చెప్పండి. అంటే కొన్ని కోట్ల మంది ఎట్లా రాడికలైజ్ అవుతారు? వాళ్ళ ఫెలో సిటిజన్ ని చంపుతున్నప్పుడు వాళ్ళు ఎట్లా రెస్పాండ్ కారు? ఒక మైనారిటీ, ఎథనిక్ మైనారిటీని వాళ్ళు చంపుతున్నప్పుడు వాళ్ళ స్టేట్ వీళ్ళు ఎందుకు రెస్పాండ్ కాలేదు? కొంతమంది అయి ఉంటారు, బట్ ఒక లార్జ్ సెక్షన్ ఆఫ్ పీపుల్, ఒక large mass of people non humanitarian గా ప్రవర్తించొచ్చు అన్నదానికి ఆనవాళ్ళు ఉన్నాయి. ఇది జస్ట్ ఒక ఎగ్జాంపుల్. చరిత్ర మొత్తం తీసుకోండి, మనుషులు నాన్ హ్యూమన్ గానే బిహేవ్ చేస్తారు. హ్యూమన్ గా బిహేవ్ చేసిన దాఖలాలే కనిపించాయి మనకి. అంటే ఏంటి అర్థం? What is basic human behaviour? మనిషి వాడు ఒక తెగని డిసైడ్ అవుతాడు, ఎవల్యూషనరీ ప్రాసెస్ అది. సో వాడి గ్రూప్ అనేది ఒకటి ఫిక్స్ అయిన తర్వాత అవతలోళ్ళందరూ నా శత్రువులే, అవతలోళ్ళని నేను చంపుతా అండ్ అవతలోడి నుంచి నా గ్రూప్ నేను ప్రొటెక్ట్ చేసుకుంటా. ఇదే హ్యూమన్ నేచర్, ఇదే హ్యూమానిటీ అంటే. Let us understand this, let this idea sink in. This is what reality is, this is what human nature is. But first Pakistani సైకిని మనం అండర్స్టాండ్ చేసుకుందాం. సో పాకిస్తాన్ సొసైటీకి ఫౌండేషన్ ఏంటి? The foundation is hatred towards India. The whole foundation of Pakistan is based on hatred towards India. అది అందరు బుద్ధిజీవులు అర్థం చేసుకోవాలి. అది పాకిస్తాన్ లో పుట్టిన ప్రతోడికి స్కూళ్ళల్లో చెప్తారు, కల్చరల్లీ చెప్తారు. వాళ్ళకి ఫుల్ ప్రాపర్ వరల్డ్ ఏం జరుగుతుందన్న ఇన్ఫర్మేషన్ ఉండదు. And majority of Pakistan is uneducated, illiterate. These are facts. So ఎక్కువ ఎడ్యుకేషన్ లేని ఒక లార్జ్ పాపులేషన్, వాళ్ళకి రిసోర్సెస్ లేవు, ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్ లేవు, వాళ్ళ మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్ వాళ్ళని దబాయించి పెడుతున్నది. అండ్ వాళ్ళ బ్యాడ్ పొజిషన్ కి రీజన్ అని ఏం చెప్తుంది మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్ వాళ్ళ ప్రజలకి? India అని చూపిస్తున్నది, India అని ఒక బూచుని చూపిస్తున్నది. సో ఆబ్వియస్లీ ఈ లార్జ్ మాస్ ఆఫ్ పాపులేషన్ అంతా గ్యాస్లిట్ అయి ఉన్నారు. They are all brainwashed, they are all brainwashed into thinking India is their enemy and they want to see the end of India. This is how things work in Pakistan. So ఒక యావరేజ్ పాకిస్తాన్ తప్పు ఉండకపోవచ్చు మొత్తం ప్రాసెస్ లో, నేను అగ్రీ చేస్తాను ఆ విషయాన్ని. కానీ ఈ రోజు ఒక యావరేజ్ పాకిస్తాన్ ఏమనుకుంటున్నాడు India గురించి? వాళ్ళు మన బెనిఫిట్లు ఆలోచిస్తలేరు. Majority of them don't want India to exist. India ఒక ఐడియానే ఉండొద్దు అని ఆలోచిస్తున్నారు ఈ రోజు వాళ్ళు. Of course they are all brainwashed and it is systematic and it is by design. కానీ వాళ్ళ లోపల ఆలోచన ఉన్నది, దీని మీద వందల సర్వేలు జరిగినాయి. వాళ్ళు పదే పదే ఆపర్చునిటీ వచ్చిన ప్రతిసారి, మైక్ ముందు పెట్టిన ప్రతిసారి ఇదే ఆలోచనని వాళ్ళు చెబుతారు. So we have to take them for their word. వాళ్ళ యూట్యూబర్లు ఇదే చెప్తున్నారు, వాళ్ళ ఇన్ఫ్లుయెన్సర్లు ఇదే చెప్తున్నారు, వాళ్ళ ఆర్టిస్టులు, క్రికెటర్లు అందరూ ఇదే విషయం చెప్తున్నారు. So we have to take people for their word. They all categorically hate India. A large portion of them definitely do, because they are all brainwashed into thinking this way. So solution ఏంటి ఇక్కడ? యుద్ధం ఆపడం కాదు. పాకిస్తాన్ అన్న ఒక ఐడియా India మీద హేట్రెడ్ తోని ఫామ్ అయింది. సో మనం పాకిస్తాన్ అన్న ఐడియాని డిజాల్వ్ చేయాలి. We have to actually liberate the people of Pakistan. So ఏ విధంగా నాజీలను అంతం చేసిర్రో, corrupt military establishment of Germany in 1940s, same solution has to be applied to Pakistan as well. Pakistani military establishment is completely terrorist outfit, completely, there is no doubt about it. And వాళ్ళ political system is a puppet of this military establishment. So we have to dissolve this military establishment of Pakistan and we have to liberate and free up people of Pakistan. That is the only way. And దాని నుంచే పాకిస్తాన్ కి మంచిది, మనలాంటి ఇండియన్స్ కి మంచిది. ఈ సొల్యూషన్ కాకుండా ఇంకెవ్వరు ఏ హ్యుమానిటీ లెవెల్లో ఏది మాట్లాడుతున్నా they are all idiots. Because what is humanity? Human rights concept ఏంటిది? ప్రపంచంలో ఏ రోజు ఏ కంట్రీ, ఏ వ్యవస్థ, ఏ పీపుల్ హ్యూమన్ రైట్స్ ని కాపాడిర్రు చెప్పండి నాకు. జూయిష్ పీపుల్ ని చంపకుండా ఆపిర్రా? రెండో ప్రపంచ యుద్ధం ఎందుకు జరిగింది? జర్మనీ పోయి పోలాండ్ ని రష్యా అటాక్ చేసింది, లేదా రష్యాకి ఎక్స్పాన్షనిస్ట్ ఐడియాలు ఉన్నాయి, లేదా ఫ్రాన్స్ అటాక్ చేసింది, నెక్స్ట్ ఇంగ్లాండ్ చేయబోతుంది. సో వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి రెండో ప్రపంచ యుద్ధానికి వెళ్ళిర్రు. జూయిష్ పీపుల్ హ్యూమన్ రైట్స్ ని కాపాడి కాదు, అర్థం చేసుకోండి. సో మనకి నచ్చినా నచ్చకపోయినా ప్రపంచం అనేది ఈ రోజు కంట్రీ లెవెల్లో ఆర్గనైజ్ అయి ఉన్నది, నేషన్ స్టేట్. ఇది ఒక 1000+ year old project. ఇది అఫీషియల్ గా నేషన్ స్టేట్ అని పిలవడం 14th సెంచరీలో స్టార్ట్ అయిందేమో, 14th 15th century. But this idea has been in the development for 1000+ years. So ఈ రోజు ప్రపంచం అనేది కంట్రీ లెవెల్లోనే ఆర్గనైజ్ అయి ఉన్నది. ఇది ఎవరన్నా విష్ చేసినంత మాత్రాన గాయమైపోదు, లేదా రియాలిటీ వాస్తవం కాకుండా పోదు. సో హ్యుమానిటీ అన్నది bogus concept. First let us understand. ప్రపంచము, మనుషులు, ఇది లేదు, ఇది లేదు. ప్రపంచంలో ఎవరున్నారు? అమెరికన్ అనేవాడు ఉన్నాడు, యుఎస్ఏ, బ్రిటిష్ అనేవాడు ఉన్నాడు, సౌత్ ఆఫ్రికన్ అనేవాడు ఉన్నాడు, బ్రెజిల్ అనేటోడు ఉన్నాడు, ఇండియన్ అనేటోడు ఉన్నాడు. వీళ్ళే ఉన్నారు. There are no humans, so called universal global humans. ఇది లేదు, ఇది బోగస్ కాన్సెప్ట్. సో కంట్రీనే ఉన్నది. సో వరల్డ్ ఆర్డర్ అనేది కంట్రీ టు కంట్రీ రిలేషన్షిప్ ని బట్టే ఉంటది. అండ్ ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే, నాకేదైనా ప్రాబ్లం ఉన్నది లేదా నీకేదైనా ప్రాబ్లం ఉన్నది, నువ్వు ఎవరి దగ్గరికి వెళ్తావు? నీ గవర్నమెంట్ దగ్గరికే వెళ్తావు, నీ రిప్రజెంటేటివ్ దగ్గరికి వెళ్తావు. అది ఎవరు? వాళ్ళు ఏ బ్రాకెట్ లో ఆపరేట్ చేస్తున్నారు? కంట్రీ అన్న లెవెల్లోనే ఆపరేట్ చేస్తున్నారు. India గురించి మాట్లాడుకుందాం. India అనేది ఒక డిక్లేర్డ్ డెమోక్రసీ, ఒక సావరిన్ నేషన్. అండ్ ఇక్కడ మన కాన్స్టిట్యూషన్ ఉన్నది. ఆ కాన్స్టిట్యూషన్ అనేది ఎందుకున్నది? మన హక్కుల గురించి ఉన్నది. మనకి డిక్లేర్డ్ రైట్స్ ఉన్నాయి కొన్ని. దాన్ని కాపాడాల్సిన బాధ్యత ఎవరిది? మన ఇండియన్ స్టేట్ the, మనం ఎన్నుకున్న ప్రభుత్వాలది. అవి ఏ రోజన్నా ఉల్లంఘించబడినప్పుడు, అవి ఏ రోజన్నా రైట్ఫుల్ గా ఇంప్లిమెంట్ కానప్పుడు, మన పట్ల ఏదైనా తప్పు జరిగినప్పుడు, అన్యాయం జరిగినప్పుడు మనం ఎక్కడికి వెళ్తాము? మన ఇండియన్ స్టేట్ దగ్గరికే వెళ్తాము. ఎందుకంటే అది వాళ్ళ బాధ్యత. That is what they have been chosen for. Faults ఉంటాయి, తప్పులు ఉంటాయి, సరిగ్గా ఇంప్లిమెంట్ కావు కొన్ని విషయాలు. బట్ స్టిల్ ఇంత డైవర్సిటీతోని, ఇంత లార్జ్ మాస్ ఆఫ్ పాపులేషన్ తోని, ఇంత పావర్టీతోని, ఇన్ని ఫాల్ట్ లైన్స్ ఉన్నా కూడా, కులం అనే మహమ్మారిని మనం ఎవ్రీడే ఫేస్ చేస్తున్నా కూడా మనం స్లోలీ స్టెడీలీ డెవలప్ అవుతున్నామా? అవుతున్నాం. ఆకలిని తీర్చుకోగలిగినామా?
చాలా లెవెల్ వరకు తీర్చగలిగినాం. ఈ రోజు బెటర్ ఫెసిలిటీస్ చేసుకోగలుగుతున్నామా? ఉంది, ఇంప్రూవ్మెంట్ ఉంది, మనకి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కరెక్టే, బట్ స్లో గ్రోత్ అనేది కనిపిస్తుంది కదా. సో నిన్నటికంటే ఈ రోజు బాగుంది, మొన్నటికంటే ఈ రోజు ఖచ్చితంగా బాగుంది. That means what? The system is working on some level. ఒక decent section of the population కి, I would say ఒక large section of the population కి it's largely working, largely it's working. Complaints ఉండొచ్చు, కంప్లైంట్స్ ఉన్న గ్రూప్స్ ఉండొచ్చు, I understand, because systems are not perfect. Corruption ఉంటది, పర్సనల్ కరప్షన్ ఉంటది, ఎఫిషియన్సీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనకి రిసోర్సెస్ లేవు, పైసలు లేవు, మొత్తం గుంజుకపోయిండు వాడు తెల్లోడు. సో టైం పడుతుంది అన్ని బిల్డ్ చేసుకోనికి. అండ్ ఈ రోజు కూడా వాడు మన గ్రోత్ ని సాబటాజ్ చేయడానికి చూస్తున్నాడు, because it's in his interest. So obviously challenges అన్ని మనం ఫేస్ చేసుకుంటూ బోత్ ఎక్స్టర్నల్ అండ్ ఇంటర్నల్ పోతున్నాం ఏదో లెవెల్లో. బట్ అల్టిమేట్లీ బాటమ్ లైన్ ఏంటంటే the system is working. So నీకు ఏదైనా కంప్లైంట్స్ ఉన్నా నువ్వు రేస్ చేసుకోగలుగుతావు, ఎవరినైనా గల్ల పట్టుకొని అడగగలుగుతావు. So understand the reality of the world. We can only talk and address at a country level. కంట్రీకి మించి మనకి ఎటువంటి అధికారం కానీ హక్కు కానీ లేదు. అఫ్ కోర్స్ పాకిస్తానీ ఎస్టాబ్లిష్మెంట్ మనల్ని అటాక్ చేస్తున్నది, సో మనల్ని మనం డిఫెండ్ చేసుకోవాలి. బట్ దానికి మించి we don't have much say in world order, because every country has its own right. వాళ్ళ కంట్రీ ఎట్లా ఆపరేట్ కావాలని వాళ్ళ ప్రజలు డిసైడ్ కావాలి. అండ్ ఇది పాకిస్తాన్ కి కూడా వర్తిస్తుంది. పాకిస్తానీ ప్రజలకు ఆస్పిరేషన్ లేకపోతే అది మనకు అనవసరం. పాకిస్తానీ మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్ మన థ్రెట్, మన శత్రువు వాడు. సో వాడిని మనం ట్యాకిల్ చేస్తాం. దాని ఆఫ్టర్ మ్యాథ్ ఎట్లుంటదని it's for Pakistani people to decide. Of course Baloch people మనల్ని హెల్ప్ అడుగుతున్నారు, అది ఇండియన్ స్టేట్ హ్యాండిల్ చేసుకుంటది. రేపు పొద్దున పాకిస్తాన్ పీపుల్ వచ్చి మనల్ని హెల్ప్ అడుగుతారు, ఇండియన్ స్టేట్ హ్యాండిల్ చేస్తుంది. నెక్స్ట్ రేపు ఖైబర్ పఖ్తూన్ వాళ్ళు అడుగుతారు, చేస్తారు. గిల్గిట్ బాల్టిస్తాన్ ఏదైతే పిఓజేకే అంటామో అది మనది ల్యాండ్, పాకిస్తాన్ ఇల్లీగల్ గా ఆక్యుపై చేసి పెట్టింది, మన ల్యాండ్ అది. సో ఆబ్వియస్లీ మనం తీసుకుంటాం అది న్యాచురల్ గా ఓవర్ టైం. ఇవన్నీ దాని ప్రాసెస్ లో పోతుంటాయి. But we personally are not responsible for citizens of Pakistan, we are only responsible for citizens of India. So we have to protect the citizens of India and also we have to take care of problems and aspirations of Indian citizens. Simple. So humanity, human world order, global order ఇవన్నీ ట్రాష్ కాన్సెప్ట్లు, బోగస్ కాన్సెప్ట్లు. It doesn't exist in reality. So intellectuals తో ఇదే ప్రాబ్లం. ఒక ఐడియాని వాళ్ళు క్రియేట్ చేస్తారు, they get married to that idea even when that idea doesn't have any resemblance in reality. That's a problem. So intellectuals after a point they become idiots, they become bloody fucking idiots. Pardon my language, but that's what it is. What is a global citizen? ఎవడు? హ్యుమానిటీ అంటే ఏంటిది? డిఫైన్ లైక్ చెప్పండి నాకు అది ఏంటిది. హ్యూమన్ రైట్స్ అంటే ఏంటి? హ్యూమన్ రైట్స్ ని ఏ రోజు ఏ కంట్రీ ఏ సంస్థ కాపాడింది? Give me one example. వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంటే హ్యుమానిటీ అంటారు, వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్ లేకపోతే వాళ్ళకి ఆ ప్రాబ్లం కనిపించదు. పూటకో ముచ్చట తీసుకొస్తారు, రూల్స్ బేస్డ్ వరల్డ్ ఆర్డర్ అంటారు. What are these fucking rules? Shared values అంటారు West. What are these fucking shared values? Al Qaeda తీవ్రవాదం తప్పని ఒసామా బిన్ లాడెన్ పేరు పెట్టుకొని ఆఫ్ఘనిస్తాన్ మీద అటాక్ చేసింది అమెరికా. అది మెల్లగా ఇరాక్ పోయింది, సిరియా పోయింది, పోతూనే ఉన్నది. ఇంకా 2001లో అల్ ఖైదా ఒసామా బిన్ లాడెన్ తప్పని చెప్పిర్రు, వాళ్ళ మీద యుద్ధం అని చెప్పి కొన్ని లక్షల మందిని చంపిర్రు, కొన్ని కోట్ల మందిని డిస్ప్లేస్ చేసిర్రు, ఫంక్షనింగ్ సొసైటీలని డెస్ట్రాయ్ చేసిర్రు. ఇంత సఫరింగ్ చేసిర్రా? ఈ రోజు సిరియాలో అల్ ఖైదా వ్యక్తిని ప్రెసిడెంట్ చేసిర్రు, కూర్చొని షేక్ హ్యాండ్లు ఇస్తారు, కూర్చొని షేక్ హ్యాండ్లు ఇస్తారు, శాంక్షన్లు తీసేసిర్రు సిరియా పైన. సో ఏమనుకోవాలి? ఈ రోజు అమెరికన్ ప్రభుత్వానికి అల్ ఖైదాకి షేర్డ్ వాల్యూస్ ఉన్నాయా? తెలియదు నాకు, అడుగుతున్నా, నాకు తెలియదు, అడుగుతున్నా నేను. నువ్వు చెప్పిన నీ స్టేట్మెంట్ నే నేను అడుగుతున్నా. Do have an answer for this?
I don't know. Please answer me. So tell me, what are human rights? It is written, it is categorical. వెళ్ళి చదవండి మీరు. హ్యూమన్ రైట్స్ అన్న కాన్సెప్ట్ ఎందుకు క్రియేట్ చేసిర్రు ఈ వెస్టర్న్ కంట్రీస్, ఈ post colonial countries sovereignty question చేయడానికి? అంటే ఈ కొడుకులు, ఈ తెల్ల కొడుకులు, ఈ యూరోపియన్ కొడుకులు, ఈ అమెరికన్ కొడుకులు కొన్ని వందల సంవత్సరాలు మనల్ని కబ్జా చేసి, మన రక్తం తాగి, మన వనరులన్నీ పీల్చి పిప్పి చేసిర్రు, మనల్ని చంపిర్రు, మన భాషలు లేకుండా చేయాలని చేసిర్రు, మన కల్చర్, మన సభ్యత ఇవేవి లేకుండా చేయాలని చూసిర్రు. లక్షల మంది, కోట్ల మందిని చంపిర్రు. మన రక్తం తాగి వాడు డెవలప్ అయ్యిండు, సో కాల్డ్ డెవలప్ అయ్యిండు. But obviously we fought back, we took independence. మనం ఈరోజు ఒక ఇండిపెండెంట్ సావరెన్ కంట్రీ అని చెప్పుకున్నాం. అది వానికి నచ్చదు, నచ్చదు వానికి. ఎందుకంటే వాని బుద్ధి, వాని ప్రవృత్తి అది. సో మన ఇండిపెండెన్స్ ని అండర్మైన్ చేయనీకి, మన సావరెంటీని అండర్మైన్ చేయనీకి global rules based world order అని ఒక కాన్సెప్ట్ పట్టుకొచ్చిండు, హ్యూమన్ రైట్స్ అని ఒక కాన్సెప్ట్ పట్టుకొచ్చిండు. ఈ హ్యూమన్ రైట్స్ కోర్టులలో ఎన్ని వెస్టర్న్ కంట్రీస్ ప్రెసిడెంట్ల మీద కేసులు పడ్డాయి? లేకపోతే వాళ్ళు జైళ్ళకు వేరు చెప్పండి. అన్ని బీద ఆఫ్రికన్ దేశాలు, Latin American countries, Asian countries, వీళ్ళ ప్రెసిడెంట్ల మీదనే కేసులు ఉంటాయి, వీళ్ళని జైళ్ళలో పెడతారు. What is this? అంటే ఇప్పుడు వెస్టర్న్ కంట్రీస్ హ్యూమన్ రైట్స్ ని ఉల్లంఘిస్తలేవా? లేకపోతే హ్యూమన్ రైట్స్ ని ఎక్కడైనా కాపాడుతున్నాయా? ఏంటి హ్యూమన్ రైట్స్ అంటే ఏంటి? Like again I'm telling you, what does it even mean? It's nothing. It is a ploy of these bloody imperialist countries to undermine sovereignty of countries, of developing countries like India and other African and Latin American countries. ఇంతే. లేకపోతే నోన్ టెర్రరిస్ట్ మిలిటరీ అయిన పాకిస్తాన్ కి ఇంత సపోర్ట్, ఇంత రిసోర్సెస్ ఎందుకు ఇస్తారు? Why? Because everybody knows Pakistani people are suffering. So humanity అనే పాయింట్ అన్నప్పుడు, వెస్టర్న్ కంట్రీస్ కి రెజీమ్ చేంజ్ అనేది పెద్ద విషయం కాదన్నప్పుడు పాకిస్తాన్ లో ఎందుకు రెజీమ్ చేంజ్ జరగట్లేదు? Why? Because they don't care, man. They don't care because it's not a real thing. Human rights is not a real thing. ఒక కంట్రీ అన్నదే రియల్. ఆ కంట్రీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రజలే సార్ట్ అవుట్ చేసుకోవాలి. బయట నుంచి ఎవడు రాడు. Nobody will fight anybody's war. ఇది జనాలు రికగ్నైజ్ కావాలి. ఈరోజు పాకిస్తానీ పీపుల్ కి అది లేదు, యాక్సెస్ లేదు, వాళ్ళకి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేదు, వాళ్ళకి బూచులు చూపిస్తుంది వాళ్ళ ప్రభుత్వం, వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్. అది వాళ్ళు ఏ రోజు రియలైజ్ అవుతారో వాళ్ళ ఇష్టం అది. But we have to take care of our problem. We cannot let our people die, our good people die. We have to solve that issue. So ఈ గ్లోబల్ పేరు మీద ఏ విషయం వచ్చినా మీరు నమ్మకండి. ఈ హ్యుమానిటీ ఇవన్నీ అన్ని బోగస్ కాన్సెప్ట్లు. మళ్ళీ చెప్తున్నా నేను, నువ్వు ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్, నువ్వు బయటికి పోతే నేను ఇండియన్ అనే అంటారు. వాడు మిసైల్ పంపించిండు ఈ రోజు 15+ cities, I don't know ఎన్ని సిటీస్ మీదకి వాడు మిసైల్ వేసిండు. అక్కడ నువ్వు రైట్ వింగరు, లెఫ్ట్ వింగరు, నువ్వు పలానా మతం, ఇవేమైనా ఉన్నాయా? బాంబు పడితే సిచ్యువేషన్ ఏంటి? పడలేదు, మన అదృష్టం. మనం ట్యాక్సులు కట్టి మన మిలిటరీని ప్రాపప్ చేసినాం, మనం ఎక్విప్మెంట్ కొనుక్కున్నాం, తయారు చేసినాం, మనల్ని మనం డిఫెండ్ చేసుకోగలిగినాం. That shows our resilience. So we have to defend ourselves. So యుద్ధం మధ్యలో you writing love letters to Pakistanis, you asking for de-escalation. First of all, we did not ask for this war. Let us understand, we did not ask for this war, but we have a right to defend ourselves. We have a right to defend ourselves. That is the only human right I know. Right to survival, right to existence. నాకు బ్రతికే హక్కు ఉన్నది, నా ఫెలో ఇండియన్స్ కి బ్రతికే హక్కు ఉన్నది. దాన్ని ఎవరైనా థ్రెట్ చేస్తే ఆ థ్రెట్ మనం న్యూట్రలైజ్ చేయాలి. That's how simply I see this. That's how categorically I see this. That's how majority Indians also see this. Majority Indians కి రోజు అర్థమైపోయింది ఈ అమన్ కి ఆశ ఇవన్నీ బోగస్ కాన్సెప్ట్ అని అందరికి అర్థమైపోయింది. Because us wishing peace, that doesn't mean the other side is also wishing for peace. That's not how things work. Especially Pakistan లాంటి ఒక society whose very foundation is hatred towards India. How can we have shared values?
We don't. We clearly, categorically don't. Which the Pakistanis prove time and again. Opportunity ఇచ్చిన ప్రతిసారి పాకిస్తాన్ ఏం మాట్లాడతాడు? India పట్ల విషమే కక్కుతారు. They always celebrate our death. They always do. 26/11 జరిగినప్పుడు వరల్డ్ వైడ్ పాకిస్తానీ డయాస్పోరా ఏం చేసింది? They celebrated, man. They celebrated. There is evidence for this. Go and check. So obviously they are brainwashed and radicalized, and it's going to take long years before they come to senses. But దాని ఫస్ట్ స్టెప్ ఏంది? పాకిస్తానీ మిలిటరీ టెర్రరిస్ట్ ఎస్టాబ్లిష్మెంట్ ని మనం ఎలిమినేట్ చేయాలి. That's how it's going to work. So ఈ డీఎస్కలేట్, ఈ హ్యూమన్ రైట్స్ వారియర్లకి నేను ఒకటే చెప్తున్నా, snap into fucking reality. ఇదే రియాలిటీ, ఇదే reality. Human rights, humanism, none of this shit exist. And వీళ్ళు చాలా లైక్ వీళ్ళు ఏ లెవెల్ కి బ్రెయిన్ వాష్డ్ అంటే, India బయట ఎవడన్నా ఉన్నాడు, వాళ్ళ లోపల 100 బొక్కలు ఉన్నా కానీ they ask you to look at the positive side of things. That's what they do. కానీ India లోపలికి రాగానే పక్కనోడి దగ్గర ఒక 2 ప్రాబ్లంలు ఉన్నా కానీ లేలే వాడు చెడ్డోడు అని. అంటే ఏం చేస్తున్నారు? India లోపల డివిజన్ పెంచుతారు, బట్ ఇదే డివైజివ్నెస్ అవతలోనికి బయటోనికి వర్తించదు. అక్కడ హ్యూమానిటీ మనందరం ఒకటి, హ్యూమన్ లెవెల్ అని మాట్లాడతారు. How does this work? I don't know. So ఇది ఏ లెవెల్ బ్రెయిన్ వాషింగ్ మీరు అర్థం చేసుకోండి. బట్ అగైన్ బ్రెయిన్ వాష్ అయిన వాళ్ళని మనం ఏం చేయలేము. మనం రియాలిటీలో బతకాలి. రియాలిటీ ఏంది? మనల్ని చంపుదాము, మనల్ని గ్రో కాకుండా ఆపుదామని కొన్ని ఫోర్సెస్ ఉన్నాయి అక్కడ. ఆ ఫోర్సెస్ ని మనం అదే విధంగా హ్యాండిల్ చేయాలి. దీన్ని హ్యూమానిటీ లెవెల్ ఇంకో లెవెల్లో మాస్క్ చేయాల్సిన అవసరం లేదు. Because humanity అనేది bogus concept. I'm very clear and categorical on this. ఎందుకంటే దీనికి ఎవిడెన్స్ లేదు, ఉంటే చూపించండి నాకు. సరే, మనకు ఉన్న దాంట్లో కన్నా పెడుతున్నాము, ఆఫ్రికాకి ఏమైనా ఎయిడ్ ఇస్తున్నాము, యుఎన్ లో వాయిస్ ఉండదు చిన్న చిన్న కంట్రీస్ కి, వాళ్ళని మనం రిప్రజెంట్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ మనం రిప్రజెంట్ చేస్తున్నాము లేకపోతే ప్రెజెంట్ చేస్తున్నాము, అక్కడ వరకు okay, that is all fine. But fundamentals మనం మర్చిపోవద్దు. India is for Indians and serving the rights and aspirations of Indian citizens is the primary and only duty of India. That's all it is. మనకన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మనం ఇండియన్ గవర్నమెంట్స్ నే అడుగుతాం, ఇండియాలో ఉన్న ప్రభుత్వాలని అడుగుతాం. ఎందుకంటే అది మన హక్కు, మన దేశము, మన సావరెన్, మన కాన్స్టిట్యూషన్, మన రైట్, మన హక్కు. ఇంకెక్కడ హక్కు జమాయించడానికి లేదు మనకి, ఇంకెక్కడా లేదు. These multinational corporations are an extension of the imperialist world or the imperialist system. And ఈ రోజు అది డిస్మాంటిల్ అవుతున్నది. America is a dying empire, Britain is already dead. ఒక dying empire is always dangerous, and empires don't die over days, they die over decades and centuries. So వాడు చచ్చిపోతున్నాడు, అమెరికన్ ఎంపైర్ రోజు చచ్చిపోతున్నది. వాడు చచ్చిపోయే ముందు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడానికి చూస్తాడు. సో దాన్ని మనం చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. Because today warfare is psychological, information warfare కాబట్టి మన మీద కూడా రెస్పాన్సిబిలిటీ ఉన్నది. So we have to prepare ourselves. చదవాలి, అర్థం చేసుకోవాలి, ఏం జరుగుతుందని తెలుసుకోవాలి. మనం ఫేక్ న్యూస్ కి, ఫేక్ ప్రాపగాండాలకి ఇన్ఫ్లుయెన్స్ కావద్దు. మన ఫండమెంటల్స్ సాలిడ్ గా క్లియర్ గా ఉన్నప్పుడు ఇవన్నీ మనకి క్లియర్ గా అర్థమవుతాయి. అగే నా లోపల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి, నా వరల్డ్ వ్యూలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి, నేను కూడా నేర్చుకుంటాను. నాకు తెలిసింది అర్థమైంది చెప్పే ప్రయత్నం చేస్తున్నా ఇక్కడ. Of course I could be wrong, so correct me. But America is a dying empire. America is not in charge and not in control anymore. So stop looking to America for solutions and answers. And China will not give us answers or support because China doesn't want India to exist as well. So మనం సెల్ఫ్ రిలయంట్ ఉండడం తప్ప ఇంకొక సొల్యూషనే లేదు. సో ఈ మల్టీనేషనల్ కార్పొరేషన్స్ లని, ఈ ఇంపీరియలిస్ట్ ఆలోచనల్ని, ఈ ఇంపీరియలిస్ట్ ఐడియాస్ ని, ఐడియాలజీస్ ని, వీటిని నమ్ముకొని ఉంటే తప్పు. మనం అవలగాలము. కమ్యూనిజం, మార్క్సిజము, ఈ గ్లోబల్ వరల్డ్ ఆర్డరు, ఈ హ్యూమన్ రైట్స్ ఇష్యూలు, ఈ global warming, save the environment, all these global ideas ఏవైతే ఉన్నాయో they are here to undermine your rights. Understand this fundamentally. ఒక్కసారి నువ్వు India అన్న బౌండరీ దాటి ఏ ఆలోచనని తెచ్చుకున్నా, ఏ లీడర్ని తెచ్చుకున్నా, అవి నీ హక్కుల్ని డైల్యూట్ చేస్తాయి, అవి నీ రైట్స్ ని డైల్యూట్ చేస్తాయి. అండ్ వాటికి నువ్వు అనుకున్నంత సాలిడ్ ప్రూఫ్ లేని లేవు. ఇన్ఫాక్ట్ అవి ప్రపంచం మొత్తం డిస్ట్రక్షన్ చేసిన ఈ ఐడియాలన్నీ. సో కేటగారికల్ గా డిస్ట్రక్షన్ ఎవిడెన్స్ ఉన్నా కూడా సిగ్గు లేకుండా వాడు వచ్చి చెప్తాడు ఇది కరెక్ట్ అని. మనం నమ్ముతున్నాం. కొంతమంది ఇక్కడ పైసలు తీసుకొని జనాల్ని నమ్మిస్తున్నారు. Like what the fuck, tell me one global idea that has worked. ప్రతి గ్లోబల్ ఐడియా ప్రపంచంలో డిస్ట్రక్షన్ క్రియేట్ చేసింది తప్పించి ఏ పాయింట్ లో కూడా లార్జ్ పాపులేషన్స్ కి మంచి చేయలేదు. చెప్పండి నాకు, చెప్పండి, నేను ఇక్కడ ఉన్నా, చెప్పండి నాకు. Communism led to crores of deaths, imperialism led to crores of deaths, multinational కంపెనీలు, like look at the violations they do all over the world. American empire create చేస్తున్న డిస్ట్రక్షన్ చూడండి. రేపు చైనా చేస్తుంది, ఆల్రెడీ చేస్తున్నది. So tell me one global idea that works or that is working. It only works for the elite, but we're not elite and I don't give a fuck about elite. I only care about Indian citizens. So we should take care of ourselves. So stop falling for this bullshit nonsense. The only group we can address is India. So India లో చాలా డైవర్సిటీ ఉన్నది, భాషలు, ప్రాంతాలు, రాష్ట్రాలు చాలా ఉన్నాయి. సో ఇక్కడ కూర్చొని వీటిల మధ్యలో ఎవరైనా డివైజివ్నెస్ పెంచుతున్నారంటే వాళ్ళు problem, because they are not looking for solutions. ఇంత లార్జ్ డైవర్సిటీ ఉన్నప్పుడు ప్రాబ్లమ్స్ ఉంటాయి, క్లాషెస్ ఉంటాయి, ఒకరితో ఒకరికి కంప్లైంట్స్ ఉంటాయి. వాటిని రిజాల్వ్ చేసుకోనికే చూడాలి. ఎందుకంటే కాంట్రరీగా వీళ్ళ హ్యూమానిటీ అని మాట్లాడతారు. India డైవర్సిటీ హ్యాండిల్ అయితే లేదు, మనం ప్రపంచ డైవర్సిటీ హ్యాండిల్ చేయగలుగుతామా? So it's better to resolve problems within ourselves rather than looking for global solutions, because it's inverted thinking. అరే అర్థం చేసుకోండి రా, India అనేది ఒక రియాలిటీ, ఒక వాస్తవం. We're functioning society, we already established this. So all we can do is make this work, make this better, make this more efficient, make this work for larger people. ఈ రోజు ఇండియన్ డెవలప్మెంట్ లో కొంతమంది మిస్ అవుతున్నారు, వాళ్ళని ఎట్లా ఇంక్లూడ్ చేయాలని చూడాలి దీంట్లో. అంతేగాని ఇక్కడ ఉన్న పుల్లలు పెట్టి వీళ్ళని గెలకాలని చూడకూడదు. మిగిలిన ఏ గ్లోబల్ ఐడియా పని చేయదురా మనకి. ఇంకా అర్థమైతలేదా మీకు? సో ఈ humanity, like stop all this nonsense. When we're at war, we're at war. We did not ask for this war, but we have right to defend ourselves. And వాడు మన మీదనే బాంబులు వేస్తున్నాడు. అండ్ ఇండియన్ ఆర్మీకి లేదా ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ కి పర్సనల్ పగలేం లేవు పక్కనంతోని, మనమే వాళ్ళు. సో మనలోంచి కొంతమంది బ్రేవ్ పీపుల్ వెళ్ళి మనం డిఫెండ్ చేస్తున్నారు, అదే ఫండమెంటల్. సో మన శత్రువు ఎవడు ఈ రోజు? పాకిస్తాన్ వాడు. పాకిస్తాన్ కి డైరెక్ట్ గా సపోర్ట్ చేసి ఆర్మ్స్ సప్లై చేస్తున్న టర్కీ వాడు మన శత్రువు, అజర్బైజాన్ మన శత్రువు, చైనా వాడు ఎట్లయినా మన శత్రువే, అమెరికా వాడు ఏందో వానికే తెలియదు. సో వాని సిచ్యువేషన్ టు సిచ్యువేషన్ హ్యాండిల్ చేసుకుందాం అంతే. పెద్దగా మనకి కాంప్లికేటెడ్ రాకెట్ సైన్స్ లేం లేవు. It's very simple. మన ఎగ్జిస్టెన్స్ మీద అటాక్ చేసేటోడు మన శత్రువు, ఆ శత్రువుని మనం హ్యాండిల్ చేసుకోవాలి. మళ్ళీ అటాక్ చేయలేని పొజిషన్ కి వాడిని తీసుకుపోవాలి. దానికి ఎంత టైం పడితే అంత టైం పడుతుంది. ఈ ప్రాసెస్ లో మనం డివైడ్ కావద్దు, మన గ్రోత్ ఆగొద్దు, మన ఫ్యూచర్ ని సెక్యూర్ చేసుకోవడం కూడా ఆగొద్దు. ఇండియన్స్ మధ్యలో బాండింగ్ అనేది పెరగాలి. మన లోపలైన ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని అమికబుల్ గా సాల్వ్ చేసుకోవాలి. Language is not a problem. Learn more languages, learn more languages, simple. ఇది హిందీ స్పీకర్స్ కి చెప్తున్నా నేను, సౌత్ ఇండియన్ లాంగ్వేజ్ స్పీకర్స్కి చెప్తున్నా, we have to include North East more. డిస్కోర్స్లోకి, సినిమాలోకి, కల్చర్లోకి, ప్రతి దాంట్లో వాళ్ళ రిప్రజెంటేషన్ పెరగాలి. They have been ignored for too long. దీంట్లో మనందరం complicit. We have to actively work towards it. చేయాలి, అది చేయాలి భయ్. కులం అన్న కాన్సెప్ట్ తీసేయాలి కంట్రీలోంచి. I'm very clear on this. So కూర్చొని కంప్లైంట్ చేసుకుంటుంటే ఏం కాదు, because India is reality, the only reality that we have, the only working model that we have. So we have to safeguard it and దాని డెవలప్మెంట్ లో మనందరం యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయాలి. And if anybody is not doing that actively, I don't know what to speak of them. But చెప్తున్నా, India లో ఉన్న ప్రాబ్లమ్స్ కి డివైజివ్ ఆన్సర్లు ఇచ్చి పక్క దేశం వాడికి మాత్రం చాలా బెనిఫిట్ ఆఫ్ the doubt ఇవ్వడం ఇస్తుందంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, okay, they are brainwashed people అని, అంతే. సో ఈ రోజు వీడియోలో చాలా టాపిక్లు మాట్లాడినాం మనము. వీటన్ని ఒక్కొక్క టాపిక్ మీద ఒక్కొక్క డెడికేటెడ్ వీడియో ఉన్నది, అవసరం ఉన్నది. అప్పుడే మనకి ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. సో చేద్దాం, అవన్నీ చేద్దాం. కానీ I want touch on this topic. చాలా కోపం అవుతుంది, బాధ అవుతుంది, ఏం జరుగుతుంది అని చెప్పి. సో మనం ఫండమెంటల్స్ మిస్ అవుతున్నాం యాజ్ కంట్రీ. సో ఈ రోజు కొంచెమన్నా ఆ దృష్టికోణంలో, ఆ డైరెక్షన్లో వెళ్ళింది ఆలోచన అని అనుకుంటున్నాను నేను. బట్ వీటన్ని టాపిక్స్ మనం ఎలాబరేట్గా డిస్కస్ చేద్దాము. అగైన్ నేనేమైనా తప్పులు మాట్లాడితే నన్ను చెప్పండి, పాయింట్ చేయండి, నేను కూడా నేర్చుకుంటాను. బట్ వినండి, వీడియో మొత్తం విని నా ఇంటెన్షన్ అర్థం చేసుకోండి. Okay, so India is what we have and we have to protect it at all cost. Thank you. Jai Hind.